Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో చాలా అందమైన beautiful east facing three B H K ఫ్లాట్ని మనం చూడబోతున్నాం. దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్. సో మీరు ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ లేకుండా ఈ ఫ్లాట్ని తీసుకోవచ్చు. ఇది ఇంక్లూడింగ్ కబోర్డ్స్తో పాటు three B H K east facing flat, north east కార్నర్లో వస్తుంది. ఫ్లాట్ అండ్ అపార్ట్మెంట్ కూడా చాలా బాగుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎవ్రీ డీటెయిల్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. చాలామంది స్కిప్ చేస్తున్నారు. సో మీరు ఫ్రీగా కూర్చొని వీడియోని అయితే ఫ్రీగా చూడండి. ఓనర్ నెంబర్ని మాత్రం సేవ్ చేసుకోండి. నేను స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తాను, కింద కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫస్ట్ మీకు రూట్ మ్యాప్ చూపిస్తాను చూడండి. ప్రజెంట్ మనం రాజమండ్రి సెంట్రల్ జైల్ రోడ్లో ఉన్నాం. ఎగ్జాక్ట్గా సెంట్రల్ జైల్ ఆపోజిట్గా ఉన్నాం. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా వెళ్ళినట్లయితే కనుక అటువైపు రోడ్డు నుండి వెళ్ళినట్లయితే కనుక వై జంక్షన్, కంబాల చెరువు, దేవిచౌక్, గోకవరం బస్ స్టాండ్ మీదుగా పుష్కర్ ఘాట్ గోదావరి వెళ్తుంది. అండ్ లెఫ్ట్కి వెళ్ళినట్లయితే కొంచెం ముందుకెళ్ళి Danavaipeta and Rajahmundry R T C complex railway స్టేషన్కి వెళ్తుంది. సో రాజమండ్రి అంతా ఇలా లోపలికి ఉంది. మీరు వీడియోలో ఆపోజిట్గా చూస్తున్నారు కదా, అది సెంట్రల్ జైల్ మెయిన్ గేట్. ఆ పక్కన ఉంది చెట్టు దగ్గర, అది మెయిన్ గేట్. అండ్ ఇలా వెళ్ళినట్లయితే కనుక మీకు left side central jail bunk వస్తుంది. బంకుకు ముందు లెఫ్ట్ తీసుకోవాలి. సో బంకు తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్, దాని తర్వాత lalacheruvu centre, N S sixteen national highway, అంటే వైజాగ్ కాకినాడ కూడా ఇలా వెళ్తారు. సో ఈ రూట్ అనేది హైవేకి వెళ్తుంది. మనం ఇది సెంట్రల్ జైల్ రోడ్డు అంటారు. ఈ రోడ్లోనే ఆర్టీఓ ఆఫీస్ ఉంది, అండ్ సెంట్రల్ జైలు ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. అంతా కూడా పక్క కమర్షియల్ ఏరియా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఈ రోడ్డుకి ఇక్కడ నుండి ఎగ్జాక్ట్గా వన్ కేఎం డిస్టెన్స్లో మీరు ఇప్పుడు మనం చూడబోతున్న ఫ్లాట్ ఉంది. కంప్లీట్గా రూట్ మ్యాప్తో పాటు ప్రొవైడ్ చేస్తున్నాం చూడండి. ఇక్కడ బోర్డు కూడా ఉంటుంది, welcome to way to government medical college. So ఇది medical college road. Medical college నుంచి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఫ్లాట్ ఉంది. సో మనం ఆ జంక్షన్ నుండి స్ట్రైట్గా మనం వెళ్ళిపోతాం. ఎటువంటి టర్నింగ్స్ ఏమి ఉండవు, జస్ట్ ఇదే రోడ్డు స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఈ రోడ్డు ఎలా ఉంటే అలానే స్ట్రైట్గా వెళ్ళిపోండి. మీకు అర్థమైంది కదా, సెంట్రల్ జైలు ఆపోజిట్ రోడ్డు ఇది. మీకు అక్కడ బోర్డు కనిపిస్తుంది, way to government medical college. ఆ రోడ్లకి స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. లెఫ్ట్కి అయితే టర్నింగ్స్ ఉంటాయి కానీ ఇదే రోడ్డుని పట్టుకుని వెళ్ళిపోండి, స్ట్రైట్ రోడ్డు. దీన్ని mallikarjuna nagar అని కూడా అంటారు. మెడికల్ కాలేజ్ దాటగానే mallikarjuna nagar అంటారు. అండ్ చూస్తున్నారు కదా, ఇదే government medical college entrance gate. ఇదిగో చూడండి, ప్రభుత్వ వైద్య కళాశాల.
టూ గేట్స్ ఉంటే మన డిస్టెన్స్ కూడా ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అనేది ఏంటంటే ఫస్ట్ గేటు, ఇక్కడికి ఇంకా తక్కువ వస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే మెడికల్ కాలేజ్ దాటగానే థర్డ్ లెఫ్ట్ వస్తుంది ఆల్మోస్ట్. అంటే మధ్యలో చిన్న చిన్న వీధులు ఉంటాయి కానీ మెయిన్ ఏదైతే ఉందో అది థర్డ్ లెఫ్ట్ చూసుకోండి. మీకు ఇక్కడ యాప్ చూపిస్తున్నాను. సో వచ్చారు కదా, ఇక్కడ ఒక లెఫ్ట్ టర్నింగ్ దగ్గర ఇక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది, క్రైస్ట్ వర్షిప్ సెంటర్ అని గుర్తుపెట్టుకోండి. అది మన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ దాటగానే ఆల్మోస్ట్ ఒక one fifty two hundred meters వచ్చినట్లయితే కనుక లెఫ్ట్కి ఒక రోడ్డు కనిపిస్తుంది. మీకు హౌస్ ఓనర్ నెంబర్ ఇస్తాం కాబట్టి అండ్ గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా పెడతాం. సో మీరు డైరెక్ట్గా అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు, లేదంటే మీరు ముందే మాట్లాడుకుని వస్తున్నాం సార్ అంటే ఆయన ఇక్కడ వెయిట్ చేస్తారు. ఈ లెఫ్ట్ తీసుకుని కొంచెం ముందుకెళ్ళినట్లయితే కనుక ఫస్ట్ క్రాస్ జంక్షన్ దాటిన తర్వాత మీకు ఇక్కడ వైఎంసీఏ హాల్ అని ఉంటుంది, దాని బ్యాక్ సైడ్. సో ఇదే అపార్ట్మెంట్. అపార్ట్మెంట్ అనేది నార్త్ ఈస్ట్ కార్నర్లో కన్స్ట్రక్షన్ చేశారు. కిందంతా కూడా పార్కింగ్ ఏరియా ఉంటుంది, స్టిల్ట్ ఏరియా. దానిపైన ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి. సో కింద పార్కింగ్ ఏరియా అండ్ పైన ఫైవ్ ఫ్లోర్స్, ఒక ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ ఉంటాయి. ఓవరాల్గా ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, అపార్ట్మెంట్ అనేది నార్త్ ఈస్ట్ కార్నర్ సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఒక ఫ్లోర్కి వచ్చేసి త్రీ ఫ్లాట్స్ ఉంటాయి. ఓవరాల్గా ఫిఫ్టీన్ ఫ్లాట్స్, ఎందుకంటే ఇది పార్కింగ్ ప్లస్ పైన ఫైవ్ ఫ్లోర్స్ అన్నీ కూడా ఈస్ట్ వైపుకు ఉంటాయి. మనకు ప్రజెంట్ ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. అది కూడా నార్త్ ఈస్టే, దానికి బాల్కనీ వ్యూ అనేది రోడ్డు వైపుకు ఉంటుంది కాబట్టి చాలా ఎక్సలెంట్ ఫ్లాట్ అది. ఇన్సైడ్ మీరు చూస్తే కనుక డెఫినెట్లీ నచ్చుతుంది. ఎందుకో తెలుసా, వాళ్ళు నియర్లీ నైన్ ల్యాక్స్ పెట్టి కబోర్డ్ చేయించారు, చాలా ఇన్వెస్ట్ చేశారు. కబోర్డ్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. అండ్ రోడ్డు కూడా పెద్ద రోడ్డు ఫ్రెండ్స్, సిటీ అనే పేరే తప్ప ఈ రోడ్డు మాత్రం పెద్దది ఉంది. అపార్ట్మెంట్ దగ్గర అయితే nearly thirty five feet above ఉంది రోడ్డు. సో మీరు ఆలోచించుకోండి ఎంత పెద్ద రోడ్డు వచ్చిందో. ఈవెన్ బిగ్ వెహికల్స్ ఆల్సో మనం ఇటువైపు నుండి మనం వెళ్ళినా సరే ఎటువంటి ట్రాఫిక్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది మొత్తం పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. పదహారు వందల ఎనభై sixteen hundred and eighty square feet including common area అన్నీ కలిపి పదహారు వందల ఎనభై స్క్వేర్ ఫీట్ వస్తుంది. చూసారు కదా, నార్త్ ఈస్ట్ కార్నర్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి అపార్ట్మెంట్ ఇది. ఆ అపార్ట్మెంట్కి సెట్ బ్యాక్స్ కూడా చాలా పెద్ద సెట్ బ్యాక్స్ ఇచ్చారు. సో ఫైర్ ఇంజిన్ మొత్తం చుట్టూరు కూడా తిరిగే విధంగానే సెట్ బ్యాక్స్ ఇచ్చారు. యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ప్రతి ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉంది, టూ వీలర్ పార్కింగ్ ఉంది. స్టెప్స్ అనేవి మిడిల్లో వస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ వస్తుంది.
ఇది east facing flat two thousand twenty వన్లో కన్స్ట్రక్షన్ చేశారు. అప్పుడే తీసుకున్నారు వీళ్ళు కూడా, డైరెక్ట్ ఓనరే. ఇప్పుడు మీకు సేల్ చేసేది కూడా డైరెక్ట్ ఓనర్, మధ్యలో ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ లేవు. సో క్లియర్గా వీడియో చూడండి, కంపల్సరీ చూడండి, దాంట్లో డెఫినెట్లీ మీకు నచ్చుతుంది. ఓకే, మనం కింద పార్కింగ్ ఏరియా నుండి ఫోర్త్ ఫ్లోర్కి వచ్చాం. లిఫ్ట్ అది కూడా బాగానే ఉంది, చాలా స్మూత్గా ఉంది. మేము కూడా డైరెక్ట్గా వీడియో వెళ్ళినప్పుడు చూసాం, ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇది ఫోర్త్ ఫ్లోర్. ఈ కారిడార్ కూడా చాలా వైడ్గా ఉంది, ఫోర్ పాయింట్ నైన్ వచ్చింది వైడ్, ఫ్రీగా ఉంది. అండ్ వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా ఎయిర్ అనేది చాలా బాగా వస్తుంది ఇక్కడ, ఎందుకంటే హైట్ ఇది కొంచెం ల్యాండ్ హైట్ ఉంటుంది. అండ్ ఇది స్టెప్స్ చూసారు కదా. మనకి ఇందులో ఫోర్త్ ఫ్లోర్లోని ఈ ఫ్లాట్ వచ్చి కూడా north east apartment, north east and అదేవిధంగా ఫ్లాట్ కూడా కార్నర్. ఇక్కడ నుండి చూసినట్లయితే కనుక మీకు మెడికల్ కాలేజ్ కూడా క్లియర్గా చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే జస్ట్ ఇక్కడ నుండి four hundred meters government medical college and అన్నీ కూడా C C roads, C C drains and ఒక మున్సిపాలిటీ వాటర్ ప్రొవిజన్ ఉంది. ఓవరాల్గా S F T sixteen hundred and eighty S F T, పదహారు వందల ఎనభై స్క్వేర్ ఫీట్ ఉంది. ఇది ఫ్లాట్. ఈ ఫ్లాట్ కూడా north east corner, apartment north east and flat కూడా నార్త్ ఈస్ట్. చాలా బాగుంటుంది ఫ్లాట్ ఇది. ఇన్సైడ్ మీరు చూస్తే ఇంటీరియర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మీరు చూడొచ్చు, ఇది రాజమండ్రి నడిబొడ్డు అనుకోవచ్చు. ఎందుకనంటే ఇక్కడ నుండి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కానీ, సెంట్రల్ జైలు కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, అండ్ ఇంకా చూసుకుంటే ctri, ఆర్టీఓ ఆఫీస్, ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా దగ్గరగా ఉంది. కంబాల చెరువు కానీ డిస్టెన్స్లు అవి కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మరీ మరీ చెప్తాను, చాలామంది చూడట్లేదు. ఏది ఎక్కడ వచ్చింది అనేది మీకు తెలియాలంటే కంపల్సరీ మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడాల్సిందే. ఇది main door, teak wood door. And ఇదంతా కూడా చాలా ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్ ఫ్లాట్ మాత్రం. మెయిన్ డోర్ పక్కనే పూజా రూమ్ వస్తుంది. Puja room size four point eight by five point five feet, నాలుగు అడుగుల ఎనిమిది అంగుళాల వెడల్పు, పొడవు ఐదు అడుగుల ఐదు అంగుళాలు ఉంది. అండ్ ఇదంతా కూడా సెపరేట్ ఫాల్ సీలింగ్తో. అండ్ ఈ మెజర్మెంట్స్ అనేవి మనం ఎగ్జాక్ట్గా తీసుకున్నాం, వాల్స్తో కలిపి కాదు. ఓపెన్ ప్లేస్ ఎంత ఉందో అంతే, వాల్ టు వాల్ ఇంక్లూడింగ్ వాల్తో చెప్పొచ్చు, అలా చెప్పట్లేదు మేము. ఎగ్జాక్ట్గా తీసుకున్న మెజర్మెంట్స్ మీరు వచ్చి కొలుచుకున్నా సరే యాజ్ it is ఉంటాయి, అందులో మాత్రం ఎటువంటి డౌట్ లేదు.
అండ్ దీనికి హైలైట్ ఇదే బాల్కనీ. ఎందుకనంటే చాలా ఎయిర్ వెంటిలేషన్ మీరు విజిట్కి వస్తే మాత్రం డెఫినెట్లీ నచ్చుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా బాగుంది. అండ్ బాల్కనీ వచ్చేసి five point eight by twelve point eight feet, ఐదు అడుగులు ఎనిమిది అంగుళాల వెడల్పు అండ్ పొడవు పన్నెండు అడుగులు ఎనిమిది అంగుళాలు ఉంది. చూడండి కింద పెద్ద రోడ్డు వచ్చింది. అండ్ మనం నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్తో స్టార్ట్ చేద్దాం. చూడండి కబోర్డ్స్ మొత్తం నీట్గా చేయించుకున్నారు. నియర్లీ నైన్ ల్యాక్స్ అయింది, అప్రాక్సిమేట్లీ నైన్ ల్యాక్స్ అయింది కాస్ట్. ఎందుకంటే మంచి క్వాలిటీ కబోర్డ్స్ అయితే చేయించుకున్నారు. కొంచెం అమౌంట్ నీడ్ ఉండి సేల్ చేస్తున్నారు తప్ప యాక్చువల్గా అయితే ఫ్లాట్ అయితే చాలా బాగుంది, ఇందులో ఎటువంటి రిమార్క్ లేదు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మం అండ్ ఫ్లష్ డోర్ వస్తుంది. పెద్ద మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. Master bedroom size eleven point two by sixteen point eight feet, పదకొండు అడుగుల రెండు అంగుళాల వెడల్పు, పొడవు పదహారు అడుగులు ఎనిమిది అంగుళాలు ఉంది. చాలా పెద్ద సైజు వచ్చింది. చూసారు కదా, మాస్టర్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అవి చేయించారు. అండ్ ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ ఎవ్రీథింగ్, విండోస్ ఎవ్రీథింగ్ ప్రతిదీ ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఎందుకు ఇందులో చెప్తున్నానంటే మేము లైవ్లో చూసాం కాబట్టి, ఇదేదో సేల్ చేసేసేది కాదు, ఓన్గా కన్స్ట్రక్ట్ ఓన్గా ఉండడానికి కొనుక్కున్నారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి just four hundred meters distance and central జైలుకు వన్ కేఎం వచ్చింది హైవే నుండి. అండ్ డిస్టెన్సెస్ అవి కూడా పెడతాను, డీటెయిల్స్ కూడా స్క్రీన్ మీద పెడతాను, హౌస్ ఓనర్ నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. సో చూడండి, తీసుకోండి. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్, దాని సైజ్ వచ్చేసి four by six point three ఉంది, నాలుగు ఇంటూ ఆరు అడుగుల మూడు అంగుళాలు ఉంది. అది వెస్ట్రన్ కమ్మోడ్తో వస్తుంది, అది లాక్ చేసి ఉంది, అందుకే గడబెట్టి ఉంది, తీయలేదు. అండ్ ఇది వచ్చేసి కామన్ టాయిలెట్, ఇది five by six point eight feet ఉంది, ఐదు ఇంటూ ఆరు అడుగులు ఎనిమిది అంగుళాలు ఉంది. కొంచెం ప్రజెంట్ ఫ్యామిలీస్ ఉంటున్నారు కాబట్టి సో మరీ అంత పర్సనల్గా అయితే చూపించట్లేదు టాయిలెట్స్ లోపల కూడా, కొంచెం మీరు అయితే అర్థం చేసుకోండి. అండ్ దీనికి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే స్టోర్ రూమ్ కూడా ఉంది. ఇప్పుడు రైట్ సైడ్ కనిపించేది స్టోర్ రూమ్. ఏమైనా వేస్ట్ కానీ ఓల్డ్ ఫర్నిచర్ గారు ఉంటే స్టోర్ రూమ్లో పెట్టేసుకోవచ్చు, అందులో కూడా కబోర్డ్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్ అనుకోవచ్చు, లేదా చిల్డ్రన్ బెడ్రూమ్ అనుకోవచ్చు. ఇది వచ్చేసి nine point five by twelve point six feet ఉంది, తొమ్మిది అడుగుల ఐదు అంగుళాలు ఇంటూ పన్నెండు అడుగుల ఆరు అంగుళాలు ఉంది. దీనికి అటాచ్డ్ టాయిలెట్ ఉంది. అండ్ టాయిలెట్ సైజ్ వచ్చి five by six point eight ఉంది అది కూడా. So two attached toilets and one common toilet.
అండ్ త్రీ బెడ్రూమ్స్, ఇంకొక బెడ్రూమ్ కూడా చూపిస్తాను. అండ్ ఇందులో కబోర్డ్స్, ఇవి కబోర్డ్స్లో సాఫ్ట్ క్లోజ్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఉంటున్నారు కాబట్టి కొంచెం అవన్నీ ఉంటాయని మనం ఎక్కువ డెప్త్గా అయితే చూపించట్లేదు. అండ్ ఇది store room. Store room size five point three by nine point six feet, ఐదు అడుగుల మూడు అంగుళాల వెడల్పు అండ్ పొడవు తొమ్మిది అడుగుల ఆరు అంగుళాలు ఉంది. దీంట్లో కూడా కబోర్డ్స్ చేయించున్నాయి. ఇది ఓవరాల్ ఎస్ఎఫ్టీ పదహారు వందల ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుంది, ఇంక్లూడింగ్ కామన్ ఏరియాతో కలిపి. అండ్ ఓన్లీ ఇన్సైడ్ కార్పెట్ ఏరియానే thirteen hundred and fifty square feet ఉంది, పదమూడు వందల యాభై square feet only inside carpet area. Cupboards quality అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు విజిట్కి అయితే రండి, ఆ సార్ నెంబర్కి డైరెక్ట్గా కాంటాక్ట్ చేయండి. మీకు గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా మేము కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. మీరు లింక్ క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళిపోవచ్చు. అండ్ ఇదొక bedroom, eleven by nine point four ఉంది, పదకొండు ఇంటూ తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్ టాయిలెట్స్ ఉన్నాయి. అండ్ దీనికి కామన్గా బయట ఇచ్చారు కదా టీవీ యూనిట్ దగ్గర, దీనికి కూడా సెపరేట్గా కబోర్డ్స్ అంతా కూడా వాళ్ళ డిజైన్ కానీ ఎవ్రీథింగ్, సీలింగ్ డిజైన్స్ కానీ అండ్ కబోర్డ్స్ సెలెక్షన్ కానీ కలర్స్ కానీ ఫ్లాట్ మెయింటెనెన్స్ కానీ ఎవ్రీథింగ్ అంత బాగుంది. అండ్ దీని మంత్లీ మెయింటెనెన్స్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అవుతుంది పర్ మంత్ మెయింటెనెన్స్. అండ్ ఇది కిచెన్. కిచెన్లో కూడా చక్కగా చాలా బాగా చేయించారు చూడండి కబోర్డ్స్. లేడీస్ మీరు మరీ ముఖ్యంగా చూడండి, కిచెన్ అంటే మీకు ఇష్టం కాబట్టి కబోర్డ్స్ కలర్ కానీ అంతా కూడా చాలా బాగుంది. Seven point four by seven point eight size ఉంది, ఏడు అడుగుల నాలుగు అంగుళాల వెడల్పు అండ్ పొడవు ఏడు అడుగులు ఎనిమిది అంగుళాలు ఉంది. అన్నీ కూడా soft close modular kitchen type చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ ఇదంతా కూడా wash area. Wash area size four by seven point ten feet, నాలుగు ఇంటూ ఏడు అడుగుల పది అంగుళాలు అంతా కూడా వాష్ ఏరియా. మరీ మరీ చెప్తున్నాను, సైజెస్ అనేవి ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్, ఇంక్లూడింగ్ వాల్స్ కాదు, ఏదైతే ఓపెన్ ప్లేస్ ఉందో అదే తీసుకున్నాం. చూసారు కదా ఫ్లాట్ మీకు కంపల్సరీ నచ్చుతుంది, ఎందుకంటే ఇందులో రిమార్క్ అయితే ఏం లేదు. బట్ కాస్ట్ విషయం మాత్రం చూసుకోండి, ఎందుకంటే దగ్గరగా తొమ్మిది లక్షలు కబోర్డ్స్కే ఖర్చు అయింది. ఒకవేళ కబోర్డ్స్ లేకుండా అయితే కాస్ట్ తగ్గుతుంది, బట్ చాలా ఇన్వెస్ట్ చేశారు కాబట్టి మీరు రేట్ అనేది కూడా ఇప్పుడు నేను నెక్స్ట్ చెప్తాను. స్క్రీన్ మీద డిస్ప్లే డీటెయిల్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, మీరు అన్నీ చెక్ చేసుకోండి. సైజులు ఉంటాయి, ఓనర్ నెంబర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ఇది east facing triple bedroom resale flat two thousand twenty వన్లో కన్స్ట్రక్షన్ చేశారు, అప్పుడే తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసి undivided share fifty square yards వస్తుంది. ఓవరాల్గా పదహారు వందల ఎనభై square feet and carpet area పదమూడు వందల యాభై. అండ్ దీని లొకేషన్ mallikarjuna nagar, అంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి just four hundred meters. And దీని cost seventy three lakhs. Price negotiable ఉంది. చాలామంది ప్రైజ్ని చూసి మన బడ్జెట్ కాదనుకుంటారు, కానీ ఒకసారి విజిట్ చేయండి, ఎంతవరకు అవుతుందో కూడా ఓనర్ గారితో మాట్లాడుకోండి. మధ్యలో బ్రోకర్ ఎవరు లేరు కాబట్టి మీకు సేవ్ అవుతారు. అండ్ రేటు కూడా ఆ టైంని బట్టి ఎంతవరకైనా తగ్గొచ్చు. సో ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఇక్కడ నుండి government medical college Rajahmundry four hundred meters and ctri అది వచ్చేసి seven hundred meters, central jail Rajahmundry one point one K M, government hospital one point five K M, R T O office Rajahmundry two K M, arts college one point five K M, Kambala Cheruvu one point eight K M, Lalacheruvu N H five highway centre two point two K M, KIMS hospital three point eight K M, Rajahmundry R T C complex three point nine K M, Rajahmundry railway station five point seven K M, Rajahmundry airport ten point one K M. And distances అనేవి మీకు ఒక్కొక్కసారి టూ వీలర్ పెట్టినప్పుడు ఒకలా చూపిస్తాయి, కొన్ని ప్లేసెస్లో ఆ టూ వీలర్ యాక్సెస్ ఉన్నా కానీ అక్కడ చూపించు. సో మాకు తెలుస్తుంది, అది పెద్ద వేరియేషన్ అయితే ఉండదు. ఒకవేళ ఉన్న హండ్రెడ్ మీటర్స్ కానీ ఫీట్స్లో ఉండొచ్చు మేబీ, అంతే. ఎగ్జాక్ట్గా మేము అన్నీ కూడా రీసెర్చ్ చేసి గూగుల్లో గూగుల్ మ్యాప్స్లో చూసి మనం పెడుతున్నాం. సో ఇది కూడా చెక్ చేసుకోండి. మెయిన్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ బాగా పాపులర్ అయింది కదా, అక్కడికి ఫోర్ హండ్రెడ్ మీటర్స్. ఇది ఫ్రెండ్స్ ఫ్లాటు. నచ్చినట్లయితే కనుక లేట్ చేయమాకండి, కాస్ట్ అనేది ఎంతవరకైనా తగ్గొచ్చు, ఓనర్ గారితో మాట్లాడండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అలాగే మీదేదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching V I P properties online.